అందరికి కూడా నమస్కారం. మరి ఏదైతే ఇవాళ CMRF చెక్కులు రమారమి తొమ్మిది మందికి పదకొండు లక్షల డెబ్బై నాలుగు వేల రూపాయలు ఇవ్వటం జరుగుతుంది ఏలూరు నియోజకవర్గంలో. దీంతో కలిపి మరి కోటి రూపాయల దాకా ఈ ఆరు నెలల్లో మరి ప్రతి ఒక్కడికి కూడా పేదవాడికి ఆరోగ్యం పట్ల శ్రద్ధతో పాటు ఆరోగ్యంలో మరి ఏదన్నా వైద్యం చేయించుకోవాలంటే వాళ్ళు ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో మరి ఏదైతే రోజు గ్రీవెన్స్లో ఉండి ప్రతి ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళని వెనక్కి పంపించుకోకుండా, అది ఆరోగ్యశ్రీలో అవ్వచ్చు, ఎన్టీఆర్ వైద్య సేవలు అవ్వచ్చు, రెండు కాకపోతే మీరు ట్రీట్మెంట్ చేయించుకోండి, తర్వాత మీకు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి వచ్చేదని చెప్పడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా ఎంతమంది అయితే వాళ్ళు వచ్చారో ఇవాళకి ఏలూరు నియోజకవర్గంలో ఆఫీస్కి వచ్చిన వాళ్ళని ఒక్కళ్ళని కూడా వెనుదిరిగి పంపుకోకుండా ప్రతి ఒక్కరికి కూడా సాయం అందించడం జరిగిందని సందర్భంగా మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. ఈ సందర్భంగా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని మరి మేము అభినందించక తప్పదు. ఎందుకంటే ఏలూరు నియోజకవర్గం తరఫున వాళ్ళందరూ కూడా మేము ఏదైతే పంపిస్తున్నామో ప్రతి కేసు కూడా అన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలి పరిశీలించి ప్రతి కాగితం కూడా వాళ్ళకి పంపించడం జరుగుతుంది. ఒక్కొక్కటి ఏదన్నా చిన్న ఇబ్బందికరాన్ని ఉన్నప్పుడు నేను స్వయంగా తీసుకెళ్లి ఆయనకి ఈ విధంగా ఉందండి, ఈ విధంగా మనం చేయాలన్నప్పుడు ప్రతిదీ కూడా నేను తీసుకెళ్ళింది కూడా ఆయన చేయడం జరిగింది. ఏ ఒక్కరిని కాదనుకోకుండా అందరికీ కూడా ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి సాయం అందించాలని కూటమి ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం అన్ని కూడా చేస్తున్నాం. అభివృద్ధి విషయంలో కానీ, సంక్షేమం విషయంలో కానీ, అలాగే ఏదైతే CMRF చెక్కులు రూపైనా కానీ, ఏదైతే కోటి రూపాయలు వరద బాధితులకు వచ్చినప్పుడు ఏలూరు నియోజకవర్గం నుంచి రమారమి కోటి రూపాయలు కలెక్ట్ చేసి ఇచ్చాం విజయవాడకి. మరి మరి అదే కోటి రూపాయలు మళ్ళీ తిరిగి ఏలూరు నియోజకవర్గానికి CMRF గా వచ్చినాయి. మరి ప్రతి ఒక్కరు కూడా ఒక అడుగు ముందుకేస్తే అవన్నీ కూడా ఏలూరు ప్రజానీకానికే ఉపయోగపడతాయి. తప్పనిసరిగా ఆపద సమయంలో ఉపయోగపడేది CMRF. అందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరు కూడా దాతృత్వంతో ఎవరైతే ఉంటారో అది ప్రజలకే ఉపయోగపడుతుంది. కాబట్టి మనం సంపాదించే దాంట్లో పది పైసలు మనం CMRF ఇవ్వాలి, దేనికో దానికి ఉపయోగపడుతుంది, అభివృద్ధికో దేనికో అనేది ప్రజలందరూ కూడా దీన్ని ఆదర్శంగా తీసుకోవాలి, దీన్ని ఉపయోగించుకోవాలి. రెండు కూడా మరి ప్రతి ఒక్కరు కూడా మరి సంక్షేమం అభివృద్ధి అని ఏ విధంగా చెప్తున్నామో ప్రజలు కూడా రెండు అడుగులు వేయాలి. అభివృద్ధి చెందితే వాళ్ళు కూడా ఆదాయాలు పెరుగుతాయి, అభివృద్ధి చెందినప్పుడు వ్యాపారాలు కూడా పెరగవు, వ్యాపారాలు పెరగాలంటే అభివృద్ధి ఉండాలి. కాబట్టి ఈ నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రతి ఒక్కరు సహకరించాలి. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం చేస్తున్నందుకు మాకు ఏలూరు నియోజకవర్గం తరఫున కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపు.
మాట్లాడతారు. ఎందుకంటే వాళ్ళ భార్యకి రమారమి నలభై లక్షల రూపాయల దాకా ఖర్చు అయింది ట్రీట్మెంట్కి. మరి ఐఎఫ్టియు మీద ఆయనకి కూడా మొన్న ఇస్తే నేను సీఎం గారి దగ్గరికి స్వయంగా నేను తీసుకెళ్ళడం జరిగింది. ఆయనకు కూడా ఇందులో ఒక నాలుగు లక్షల రూపాయలు వారి భార్యకి సాయం చేయించడం అందింది. ఆయన కూడా దీని మీద ఒక రెండు నిమిషాలు మరి ఏ విధంగా జరుగుతుంది
ఏలూరు శాసనసభ్యులు శ్రీ Badeti Radhakrishna Chanti గారి ద్వారా ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి చెక్కులు అందజేస్తున్న సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జూన్ ఐదవ తారీఖు నుంచి ఎవరైతే ఈ అనారోగ్యాల పాలై ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ సహాయం చేయడానికి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి మంజూరు చేస్తున్నారు. అందులో ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా మా భార్య కూడా తీవ్ర అనారోగ్యం పాలై చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. ఆ విషయాన్ని వారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వారు కూడా ప్రయత్నం చేసి ఒక నాలుగు లక్షల రూపాయలు వచ్చిందని చెప్పి చెప్పారు. ఇది మాదే మాదే కాదు సమస్య, ఇట్లా అనేక మంది మన ఏలూరు నియోజకవర్గంలో అనారోగ్యాల పాలై ఇబ్బంది పడుతున్న క్రమంలో ఎమ్మెల్యే గారు చొరవ తీసుకుని ప్రత్యేకించి సీఎం గారి దగ్గరికి తీసుకెళ్ళి మాట్లాడి, ఎందుకంటే మామూలుగా అప్లికేషన్ పంపిస్తే అనేక రూల్స్ రెగ్యులేషన్స్ మీద కొంత ఇబ్బందులు కూడా రావచ్చు, క్వరీస్ కూడా పడవచ్చు. అట్లా కాకుండా ఎమ్మెల్యే గారే స్వయంగా సీఎం గారిని కలిసి ఇక్కడ ఉన్నటువంటి బాధలు చెప్పి వీళ్ళ యొక్క ఇబ్బందులు తెలియజేసి ఈ చెక్కులు అందజేసే విధంగా ఈరోజు చెప్తున్నారు. తొమ్మిది మందికి దాదాపు పదకొండు లక్షల రూపాయల వరకు ఈ ఆరు నెలల కాలంలో దాదాపు కోటి రూపాయల పైగా ఏలూరు నియోజకవర్గ ప్రజలకి అందించినటువంటి విషయం నిజంగా ఇది గర్వనీయమైనటువంటి విషయం. ఎందుకంటే మనం ఇచ్చేదానికంటే మనకు వచ్చేది ఎక్కువగా ఉందనే విషయం కూడా దీన్ని బట్టి అర్థమవుతూ ఉంది. చెప్పారు వరద బాధితులకు ఇచ్చింది కోటి రూపాయలు అయితే ఇంచుమించు ఇప్పటికే మనకు కోటి రూపాయల దాకా వచ్చింది. ఇంకా భవిష్యత్తులో కూడా ఇంకా వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. అందువల్ల ఇది ఒక ముఖ్యమైనటువంటి పథకం. ఆ విధంగా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన ఏలూరు శాసనసభ్యులు ప్రత్యేకంగా కృషి చేసి ఈరోజు ఈ చెక్కులు అందజేస్తున్న సందర్భంగా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు. నా తరపున కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
కూర్చోండి.
ఇటు చూడు.